ఏంటి మేను ఏంది?
బావ మంచోడు కాదక్క.
సరే మంచోడు కాకపోనీరా, మంచి కాకపోని
అక్క నా మాట విను, బావ మంచోడు వదిలే చెప్తున్నా.
నీకు బీరు తాపియకపోతే మంచోడు కాదు, తాపిస్తే మంచోడు అంతే కదా.
అవును మరి, అంతేగా మరి.
సైకో నా కొడక.
డిస్టర్బ్ చేస్తుండ, నిన్నేమేం చేస్తుండా?
వదులుతావా వదలవా?
అదో చూడు వాడు కూడా తిడుతున్నాడు నిన్ను.
ఏ
ఏం వద్దనేది ఏంద్రా?
నువ్వు బావను వదిలేస్తే మంచి మర్యాద ఉంటుంది, లేదంటే చెప్తున్నా
నేను వదలను. బాగానే వదిలేసేదేంద్రా? బాగానే వదిలేసేదేంద్రా? వదిలేస్తారా? వదిలేస్తారా? వదిలేస్తారా?
నువ్వు నన్ను కొడుతున్నట్టు కాదు
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
నాకు ఏంటి పిలిచావు? నేను వంట చేయాలి, పనుంది నాకు.
అక్క. ఒక్క నిమిషం అక్క,
ఏంది?
నా పక్కకు రాక.
ఏం చెప్పు,
ఇగో ఏంటంటే ముచ్చట ఏం లేదక్క, ఇది చాలా ఇంపార్టెంట్ కెరియర్ డిసిజన్ అనమాట.
ఏంది?
కోరుకుని అడుగుతున్నా.
నువ్వా అట్లాంటివి కూడా నీకుంటాయా?
చెప్పు కూడా ఉన్నాయి కాదు, బావను వదిలేసాక, బావను వదిలేసాక
ఎందుకు ఎందుకు ఎందుకురా?
నీకు తెలియదు మ్యాటర్. ఏ ఆగుపో, వీడు మనోడు, వీడిని
ఏ ఎక్స్ట్రా చేయకు. ఏంది?
ఈమని ఈయన్ని ఆ దాసిందిగా ఇద్దరిని చెరువులు వేసేస్తా, ఇద్దరిని చెరువులు వేసేస్తా.
పిచ్చండి ఇది.
నేను చెప్పు విను, నేను ఫస్ట్ వినం విను.
వేసేసి వేసేసి ఏం చేస్తావు? నువ్వు అడుగు తింటావా?
కాదక్కా విను, విను, కాదక్కా విను.
వేసేసి ఏం చేస్తావు? నువ్వు అడుగు తింటావా? మరేంది
బావ కరెక్ట్ కాదు నీకు, నాకు నచ్చలే బావ, వదిలేసేయి.
నీకు నచ్చలేదా? ఎందుకు నచ్చలే? ఏం చేసింది?
నాకు నచ్చలే అక్క,
దేనికి రీజన్?
నాకు నచ్చలేక బావ సీరియస్.
ఎందుకు నచ్చలే? రీజన్ చెప్పు, పర్టికులర్గా రీజన్ చెప్పురా. నీకు నచ్చకపోతే నేనేం చేయాలి చెప్పు.
నాకు అక్క మొన్న నైట్ నేను బావ సిట్టింగ్ కూర్చున్నాం, నాకు బీర్ దాపలే బావ.
అయితే బావకు అలవాట్లేదు కాబట్టి నీకు దాపియాడు, అందులో ఏముంది?
అరే నాకు నచ్చలే అని చెప్పిన వదిలేయి, నాకు బావ వద్దన్నప్పుడు వద్దు.
నీకు బీర్ దాపియకపోతే నచ్చడా? నీకొద్దయితే ఓకే, నీకొద్దయితే నువ్వు మాట్లాడకురా,
సీరియస్ మ్యాటర్ అక్క ఇది. అంటే ఇప్పుడు నా కోసం నువ్వు ఆ బావను వదిలేవు అక్క.
వదలను నేను. నీకోసం నేను ఎందుకు వదలాలి?
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అక్క ఏందక్క నాకు పిచ్చి లేపకక్క, వీళ్ళే వీడిని
నా అంటే నా ఫ్యామిలీని పాడు చేసుకోవాలి నీ వల్ల.
ఫ్యామిలీని పాడు చేసుకో అనట్లే అక్క నాకు.
ఇప్పుడు అదే కదా
అక్క సీరియస్ ఉంటుంది చెప్తున్నా అక్క నాకు.
చెప్పు.
ఏ వీడిని అవతలే, వీడు నాకు నచ్చట్లే, వాళ్ళ బ్లడ్ అంటే నాకు ఇప్పుడు పడట్లేదు చెప్తున్నా, వాళ్ళ బ్లడ్ అంటే నాకు ఇప్పుడు పడట్లేదు చెప్తున్నా.
చెప్పు, ఏ ఎక్స్ట్రా చేయకు,
గొప్ప
చంప పగిలిద్ది ఎక్స్ట్రా మాట్లాడితే.
ఏందక్క చెప్తున్నా ఇగో, అందుకే ఈ బ్లడ్ అంటే నచ్చదక్క నాకు.
ఏంది ఎందుకు నచ్చదురా?
దాని కింద అయితే ఫస్ట్
ఏంది నువ్వు పడు కింద, పీడ విడిగడ అవుతుంది నీతో.
ఎందుకు ఎందుకక్క వాడు డిస్టర్బ్ చేస్తుండేందుకు?
శని ఒక పీడ, నువ్వు ఒక శని మొఖోడివి.
అక్క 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 తమ్ముళ్ళు మాట్లాడుకోవడం కూడా ఇష్టం లేదు ఆ బ్లడ్కి.
అరే నా కొడుకు నన్ను డిస్టర్బ్ చేస్తుండ, నిన్నేమేం చేస్తుండా?
వదులుతావా వదలవా?
అదో చూడు వాడు కూడా తిడుతున్నాడు నిన్ను.
ఏ
బిడ్డ ఇది నా అడ్డా.
ఏయ్ ఏంటి వేస్ట్గా వాడి మీద కదా ఇస్తున్నావేంది?
వాడే కొనా నేనే కొనా అక్క నీకు ఇప్పుడు?
వాడే నాకు ఎక్కువ నీకంటే.
అక్క ఇగో నాకు ఇదే వద్దన్నది అక్క, చెప్తున్నా.
ఏం వద్దనేదేంద్రా?
నువ్వు బావను వదిలేస్తే మంచి మర్యాద ఉంటుంది, లేదంటే చెప్తున్నా.
నేను వదలను. బావని వదిలేసేదేంద్రా? బావని వదిలేసేదేంద్రా? బావని వదిలేసేది నీకు బ్రెయిన్ ఉందా?
ఏమైందక్క?
బ్రెయిన్ ఉందా? బావని వదిలేసేది ఏంది?
బావ నాకు నచ్చలే అక్క, నాకు బీర్ దాపలే, బీర్ దాపలే.
నీకు నచ్చకపోతే నేను ఏం చేయాలి? నీ వల్ల నేను వదిలేయాలా?
అవునంటే వదిలేయాలి.
మీరు అప్పుడు చేసుకోమని చెప్తారా, ఇప్పుడు వదిలేయమని చెప్తారా? మీదే నా ఇష్టము, నాకంటే ఇష్టం అంటూ ఫీలింగ్స్ అంటూ ఏం లేవా?
ఇప్పుడు ఏమైందక్క? అందరు జనాలు మనల్ని చూస్తురు, బావ మంచిగా లేడు.
చూడు నీ అయితే ఏంది, నువ్వు చెప్పే మాటలు బాగానే ఉన్నాయా?
వదులుతావా వదలవా ఇప్పుడు బావను?
నేను వదలను, నాకు వదలాల్సిన అవసరం కూడా లేదు. ఎక్స్ట్రా చేయకు.
ఎందుకు వదలవు చెప్పు బావను?
నేను ఎందుకు వదలాలరా? నేను ఎందుకు బావని వదిలేయమంటున్నా? నేను ఎందుకు వదలాలరా? నేను ఎందుకు బావని వదిలేయమంటున్నా?
ఎందుకు కొడుతున్నావు అక్క నువ్వు?
కొట్టే మరి బావని వదిలేయమంటే కొట్టక ముద్దు పెడతారా నేను?
వదులుతావా వదలవా? వదులుతావా వదలవా ఇప్పుడు బావను?
నేను వదలను, అవసరం లేదు నాకు వదలాల్సిన.
ఎట్ట కింద వీడెక్క నుంచి
నిన్ను ఎత్తేస్తా, నిన్ను ఎత్తేస్తారా?
అక్క కాదక్క, నాకు ఒక్క నిమిషం ఆగక్క, ఒక్క నిమిషం ఆగు, చెప్తే విను, ఒక్క నిమిషం ఆగు, చెప్తా విను క్లారిటీగా.
ఏంటి ఏంటి చెప్పు, ఏంటి ఏంది?
ఎందుకు ఎందుకు అక్క?
ఏ పోరా, నీతో సోది కదా, నాకు పని ఉందాడ, పోరా చెత్తగా.
అక్క నీకు మెయిన్ మ్యాటర్ తెలియదక్క,
అదే ఏంటా విషయం?
ఏంటి మేను ఏంది?
బావ మంచోడు కాదక్క.
సరే మంచోడు కాకపోనీరా, మంచి కాకపోని.
అక్క నా మాట విను, బావ మంచోడు వదిలే చెప్తున్నా.
నీకు బీరు తాపియకపోతే మంచోడు కాదు, తాపిస్తే మంచోడు అంతే కదా.
అవును మరి, అంతే అంతేగా మరి,
సైకో నా కొడక.
అంతే
ఆయన తాగడు కాదు, నీకు తాపియాడు అంతే, అందులో డిఫరెన్స్ ఏముంది?
అక్క. ఆయన మంచోడు కాదక్క.
సరే చెడ్డోడేరా, మీ బావ చెడ్డోడే అనుకో, నేను మాత్రం వదలను.
వదులుతావా వదలవా? లేదంటే నేను మర్డర్ చేసేస్తా ఇళ్ళని.
ఎవరు నువ్వు మర్డర్ చేసేది? ఎవరు నువ్వు మర్డర్ చేసేది? ఎవర్రా? ఎవరు నన్ను చేసేది?
ఏందక్క ఇన్ని వేసేస్తా, దాన్ని వేసేస్తా చెప్తున్నా.
ఎవరిని నువ్వు మర్డర్ చేసేది? వేసేస్తా, వేసి చూస్తా, నేను చూస్తూ ఉంటా, ఊరుకుంటా, నేను కళ్ళు మూసుకొని, నేను గుడ్డిదాన్ని కదా, నువ్వేం చేసినా ఏదో చేసుకో అంటాను కదా.
ఏయ్
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు నువ్వు వదలవు కదా బావని, ఇప్పుడు నువ్వు వదులుతావా వదలవు?
ఏయ్ ఏంది పిచ్చా?
చెప్పు. దగ్గర వస్తే పడేస్తా, దగ్గర వస్తే పడేస్తా.
ఏ ఎక్స్ట్రా చేయకు, వాడిని వదిలేస్తా, వదిలేయి, వాడిని వదిలేయి, వాడిని వదిలే, వదిలేస్తా.
లేదు పడే, వదిలేస్తా.
ఏ వద్దు bharath, ఏ bharath చెప్పేది నువ్వు.
మరి మరి వీడు ఎక్కువ
నేను అవులేగా, నీకు బ్రెయిన్ ఉందా? వదిలేయమంటావేంద్రా?
ఇది వదిలేవు ఇప్పుడు, వదిలేవుగాను?
మ్యారేజ్ చేసాడే మళ్ళీ వదిలేయమని చెప్పడం నీదేనా? నేను వదలను, అవసరం లే, పోరా చెత్తగా, ఏం చేసుకో, నాకు పని ఉంది, పోరా పని.
సరే అక్క, సరే సరే అక్క, వదలవుగా?
వదలను నేను, అస్సలు వదలను, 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 వదలను.
వదలవుగా ఇప్పుడు, వదలవుగా? సరే నేను నైట్ ఇక పండుర్రి చెప్తా.
నీకోసం నీ హౌల కళ్ళకి నీకు బీర్ దాపియకపోవడం వల్ల నేను వదిలేయాలా?
ఇప్పుడు చూడు రాదు,
ఏంద్రా నువ్వు చూసేదేంద్రా?
నువ్వు చూసేదేంది?
వదలవుగా బావని.
వదిలేస్తా.
వదిలేస్తావు?
వదిలేస్తా.
రైట్, పోయిగా పో అక్క.
వదిలేస్తారా? వదిలేస్తారా?
నువ్వు నన్ను కొడుతున్నట్టు కాదు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
నవ్వురా నా కొడక, నీకుంది కానీ ఈరోజు పండు మా ఇంట్లో.
అంతే నవ్వుతాడు అంతే నవ్వుతాడు, అంతే నవ్వాలి.
నువ్వు మా ఇంట్లో పండురా. సరే అక్క, సరే పో.
ఇవన్నీ ఎడ్డి ఎడ్డి పనులు. పోర చెత్త
అక్క వదలవుగా? వదలవుగా? సరే ఆగు. అక్క అసలు ఈ ప్లాన్ ఎవరిది తెలుసా నీకు? అక్క ఇట్రా చెప్తా, పైకి రా. ఒకసారి రా, ఒకసారి రా, చెప్తా. ఒకసారి రా, నీ పైకి రా, నీకు చెప్తా ప్లాన్ ఎవరిదో చెప్తా.
ఏంటి చెప్పు.
చెప్తారా అక్క, ఒక నిమిషం రా.
అరే చెప్పు, నాకు పని ఉంది.
ఒక నిమిషం పైకి రా అక్క, పైకి రా.
ఏడుస్తుంది కింద, నువ్వు ఎక్స్ట్రా చేయకు. చెప్పు ఏంటి చెప్పు.
పైకి రా.
పనికి రాని పనులు నువ్వు
పైకి రా, పైకి రా,
ఏంటి చెప్పు.
పైకి రా. కొంచెం బాగా కాల్ చేస్తున్నా, బావకు ఫోన్ చేస్తున్నా.
చేసి.
అయ్యి హలో బా, బా బాగున్నా బా? బా బాయ్.
హాస్పిటల్ చూపి.
ఆగక్క, ఎందుకు బా? ఇగో మా అక్క ఇప్పుడు డివైస్ చేయడానికి రెడీ ఉంది.
నేనైతే రెడీగా.
విడాకులు ఇచ్చేస్తుంది అన్నావు కదా, అదెవరో. సో నాకు 1,00,000 రూపాయలు పంపించేసి ఇక అయిపోయింది, సాల్వ్ చేసేసిన మ్యాటర్.
1,00,000 రూపాయలు సాల్వ్ చేసేది?
అవును అవును, మరి తెలియదా నీకు పంచాయతీ? నీకు తెలియదు, తెలియనట్టు బా.
ఏం తెలియదు?
మా అక్క ఇచ్చే అగో, ఆ మెంటుగాడు కూడా వాడిని నేను ఏదో చెరువులో వేసేసాను, టెన్షన్ పడబా. ఆ మెంటుగాడు కూడా వాడిని నేను ఏదో చెరువులో వేసేసాను, టెన్షన్ పడబా.
చెరువులో వేసేదేంద్రా?
బావ ఆడ బావ ఇష్టం, నేను కాదు, బావ చెప్పింది.
బావ ఇష్టమేంది, నీ ఇష్టమేంది? ఇద్దరిద్దరు ఏడ దొరికి నాకు ఎడ్డోళ్ళు.
నిజమక్క, బావ యాక్చువల్గా నేను చెప్పలేదు, బావ నీతో భయపడుతున్నాను, బావ వేరే అమ్మాయి.
నాతో భయపడుతున్నాను, నీతో క్లోజింగ్ ఉంటుంది, నీతో అన్ని షేర్ చేసుకుంటున్నా.
అవునవును. అవునక్క, అవును అవును అవును. అయితే చెప్తా కూడా అక్క.
ఏంటి?
అయితే బావ వేరే అమ్మాయిని లవ్ చేస్తుండు.
ఎవరిని రా? నాకు తెలియకుండా ఎవరిని లవ్ చేస్తున్నాడు?
అరే వినక్క, చెప్తా విను.
ఏంటి?
అయితే ఇక బావ ఏమన్నాడంటే, అరే మీ అక్కకి ఒప్పిరా, నేను నీకు 1,00,000 రూపాయలు ఇస్తాను. నాకు 1,00,000 రూపాయలు నాకు
వాడెవడు, నువ్వెవడు?
నాకు అవసరం అక్క, 1,00,000 రూపాయలు వదిలే రాదక్క, 1,00,000 రూపాయలు వస్తున్నాయి.
1,00,000 రూపాయలు అవసరం, నేను వదిలేయాలా?
అవును అవును అవునక్క.
ఏ, ఆగు.
చెప్పు.
1,00,000 రూపాయల కోసం నేను వదిలేయాలా?
అవును వదిలేయాలి, వాడిని వదిలే కింద ఫస్ట్.
వాడి సంగతి ఆగు, నేను వెళ్ళాక నేను చెప్తాను. నువ్వు మాత్రం చాలా ఓవర్ చేస్తున్నావు bharath. నేను వదిలేయాలా?
నేనేం చేసి? అవును.
నాకంత కర్మ ఏం పట్టిందని నేను వదిలేయాలా?
అవునక్క, వద్దక్క, మనకు వేరే ఆమెను చూసుకునేటోడు మనకెందుకక్క?
ఎంతమంది నేను చూసుకొని నాకేం పర్లేదు, నేను మాత్రం ఉంటా, బావతోనే ఉంటా, బావతోనే చేస్తా.
అంటే ఇక బావ ఇంపార్టెంట్ అంటావు.
ఆ బావే ఇంపార్టెంట్ నీకంటే.
అక్క ఇగో వద్దక్క, 1,00,000 రూపాయలు వస్తాయి, అర్థం చేసుకో.
నీకంటే వీడికంటే. నాకు అవసరం లేదు లక్ష, నీ లక్ష నువ్వే. ఏయ్, వద్దు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నీ లక్ష నాకేం అవసరం లేదు, నువ్వేమైనా చేసుకో, ఎవరి దగ్గర అప్పు తీసుకోరా.
సరే అక్క, సరే సరే
జస్ట్ నీ 1,00,000 రూపాయల కోసం నేను బావని వదిలేయాలి అండ్ నీకు బీర్ దాపియకపోవడం వల్ల నేను బావని వదిలేయాలంటే నీ సిల్లి సిల్లి రీజన్స్ వల్ల నేను వదిలేయాల్సిన అవసరం ఏం నాకేం లేదు.
సరే సరే, ఇక నువ్వు పని చూసుకోపో. నేనేం చేయాలో నేను.
నువ్వు మాత్రం చాలా టూ మచ్గా బిహేవ్ చేస్తున్నావు bharath.
సరే అక్క నువ్వు,
నువ్వు నీ లిమిట్లో ఉంటే చాలా మంచిది, నేను చెప్తున్నాను కదా. ఓవర్ యాక్షన్ నువ్వు చాలా చేస్తున్నావు.
సరే అక్క నువ్వు, సరే నువ్వు.
ప్రతి ఏంది పోయేదేంది, చేసేదంతా చేస్తా పోయేదేంద్రా?
అవునక్క, మరి లేకు దగ్గర రాకు చెప్, వీడినైతే వేసేస్తా చెప్తున్నా.
ఎందుకు వదిలేయాలి బాగా? ఎందుకు వేస్తావు వాడిని?
నాకు తెలిసి ఏం చేయాలో.
వాడేం చేశాడు నిన్ను?
మరి వదిలేవుగా, నాకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి ఒప్పందం ఆడ.
నేను వదిలేను, నేను వదిలేను. ఏయ్
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
నేను వదిలేనురా, నేను వదిలే.
సరే అక్క నువ్వు పో, ఇక నువ్వు కిందికి పో, నువ్వు కిందికి.
మళ్ళీ ఇంకోసారి పిలిచినావు అనుకో కోసి కారం వేస్తాను.
పిలు, నేను పిలువను పో అక్క, పో. ఇక నాకేం చేయాలో తెలుసు అక్క.
పో చెప్తావా?
అక్క అక్క మర్డర్
ఎవరిని రా నువ్వు మాట, ఎవరిని నువ్వు చేసేది?
నువ్వు పో.
ఎవరిని నువ్వు చేసేది?
వాడు ఉంటాడేమో చూడు, నువ్వు పో.
వాడు యాడికి పోతాడు? వాడు నా కళ్ళ ముందే ఉంటాడు.
నువ్వు 1,00,000 రూపాయలు
మొత్తం కాదు,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
వాడు నా కళ్ళ ముందే ఉంటాడు, నేను చూస్తాను.
నువ్వు పో అక్క.
నువ్వేం చేస్తావు నేను చూసుకుంటా. పద, ఏం చేస్తావు పా చూసుకుందాం.
సరే సరే చూసుకుందామా?
ఏం చేస్తావు?
చూసుకుందామా?
ఏంద్రా తొడగొడుతున్నావు?
మరి లేదంటే చూసుకుందాం అంటున్నావుగా.
ఏంది చూసుకుందాం? అవును మరి నువ్వేం చేస్తావు, ఏమేం చేస్తావు నేను చూడలేనా?
సరే పో ఇక,
నాకేం కళ్ళేం లేవా? నాకేం దొబ్బినాయా?
పో పో నువ్వు. అరే మా ఇక వినదు కానీ వేసేద్దాం రా ఏమని.
ఎవరిరా నువ్వు వేసేది? ఎవరు నువ్వు వేసేది? చాలా ఓవర్ అయింది, చాలా టూ మచ్గా బిహేవ్ చేస్తున్నావు నువ్వు. నేను చెప్తున్నా కానీ నీ లిమిట్లో ఉండు bharath, నేను చెప్తున్నా.
సరే సరే
ప్రతిసారి బావని ఇంటర్ఫేర్ చేయడం, పిల్లల్ని నువ్వు చాలా టూ మచ్గా చేస్తున్నావు. నువ్వు ఇంకోసారి కనుక ఇన్వాల్వ్ చేసినావు అనుకో బాగోదు, నేను చెప్తున్నా.
సరే అక్క, సరే అక్క, పో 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 అక్క. ఈరోజు బతుకుతారేమో చూడు ఇల్లు. నువ్వు వదిలేస్తే వదిలేసావు, లేదంటే నువ్వైనా నాకు 1,00,000 ఇయ్యి.
ఎందుకు బతకర్రా? వాళ్ళు బతుకుతారు, నీకంటే ఎక్కువ సంవత్సరాలు వాళ్ళు బతుకుతారు.
నువ్వైనా నాకు.
నేను బతికిచ్చి చూపిస్తా, నువ్వే చూస్తావు, నువ్వు పైనుంచి కూడా చూస్తావు, నేను చెప్తున్నా కదా.
సరే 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 అక్క, ఇంకోటి
అవసరం లేదు, నువ్వు మాట్లాడకు.
1,00,000 రూపాయలు ఇవ్వగా నువ్వైనా అక్క.
ఏ మళ్ళీ 1,00,000 రూపాయలు ఎలా తెచ్చియాలరా నీకు?
మరి బావ పోయి బావని అడుగుతా, నువ్వు నాకు 1,00,000 ఇయ్యి, బావని అడుగుతా, అక్కను వదిలే బావని.
బాగా అడుగుతావా? సరే నువ్వు అడుగుపో.
ఆయన 1,00,000 ఇస్తే నిన్ను అడిగినాగా, ఇప్పుడు నువ్వు 1,00,000 ఇస్తే ఆయన అడుగుతా అక్క.
నేనెందుకు ఇవ్వాలి?
ఇగో
నేనెందుకు ఇవ్వాలి? ఆయన ఇచ్చినా నువ్వు దాబెట్టుకో పైసలు, నాకేం అవసరం లేదు, నేను మాత్రం వదలను.
సరే, ఇప్పుడు నాకు ఏం చేయాలో నాకు ఒక టాట్ వచ్చింది కానీ పో పోక అక్క.
వస్తే నువ్వు దాబెట్టుకో.
ఇక నీ ఇష్టం. అన్యాయంగా మీ బలి పిల్లలు బలి అయిపోతారు మీ వల్ల.
అయితే నేను చూసుకుంటాను, ఆయన వదిలేస్తే నేను చూసుకుంటాను.
సరే ఓకే అక్క, ఇక అట్లా అంతా మంచిగా ఉన్నప్పుడు ఇక నేనేం చేయను అక్క.
చాలా ఓవర్ చేస్తున్నావు bharath, నువ్వు మళ్ళీ టాపిక్ నా దగ్గర తీసుకొస్తే బాగోదు, బావని వదిలేమని.
సరే అక్క, మంచిది అక్క.
నువ్వు మాట్లాడకురా, నీతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు.
అక్క సరే సరే అక్క, ఓకే మంచిది పో.
నేను పోకే నీ దగ్గరే ఉంటాను. ఇది రావడమే నా బుద్ధి తక్కువ అసలు. నీ దగ్గర ప్రతిసారి ఇంత bharath, నువ్వు చాలా నన్ను అసలు ఎంత బాధ పెడతావు అంటే అంత బాధ పెడతావు నువ్వు. నేను ప్రతిసారి ఛీ, నీ దగ్గరికి రావడం కూడా బుద్ధి తక్కువే.
సరే పో. సరే అక్క, నా దగ్గర
నీకు అసలు రాఖీ కట్టడానికి కాదు కదా, దేనికి నేను రాను. రావడం కూడా వేస్ట్.
రాఖీగా మళ్ళా రాఖీ కట్టించుకోండి ఫస్ట్ నేను.
నేను కట్టడానికి రాను కదా ఫస్ట్.
ఓ ఎట్లాగో డబ్బుల కోసమే వచ్చేది మీరు.
ఏరా నీతి లేని కుక్క.
అవును, నీ డబ్బులు ఎవరికి కావాలరా?
సరే సరే.
నువ్వు మంచిగా ఉండాలనే కడతావు రాఖీ. నీ పైసలు ఎవరికి కావాలో లెస్ ఇచ్చేస్తున్నట్టు కథలు.
ఏంది నేను మంచిగా ఉండాలని కడతారు మీరు? ఏందక్క నేను మంచిగా ఉండాలి? ఎప్పుడక్క నేను మంచిగా ఉండాలని కట్టిరు?
చెడ్డగా రాక్షసుడు ఉన్నావు.